అనేక దశాబ్దాలు, శతాబ్దాల తరువాత భారతదేశం తన వైభవానికి, తన సంస్కృతికి, తన సంస్కారానికి, తన కాలాతీతమైనటువంటి ధర్మానికి మూలమైనటువంటి ఆధారమైనటువంటి మహాపురుషుని యొక్క దేవస్థానాన్ని తిరిగి పునర్నిర్మించుకుంటూ ముందుకు సాగేటటువంటి తరుణం, చారిత్రాత్మకంగా ఆ తరుణంలో మనం అందరం కూడా ఉండడం ఓ గొప్ప సంతోషకరమైనటువంటి అంశం. ఎవరా మహాపురుషుడు అంటే చరిత్ర కందేటటువంటి కబీర్ దాస్ దగ్గర నుంచి, చరిత్ర కండేటటువంటి తులసీదాస్ దగ్గర నుంచి, చరిత్ర కందేటటువంటి సమర్థ రామదాస్ దగ్గర నుంచి, చరిత్ర కండేటటువంటి మన కంచర్ల గోపన్న అని పిలువబడే భద్రాద్రి రామదాసు వరకు కూడా అందరినీ భవసాగరం నుంచి దాటించినటువంటి మహోన్నతమైనటువంటి నామం కలిగినటువంటి ఆ నామధారే మన శ్రీరామచంద్రమూర్తి. ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క జీవితాన్ని మనందరికీ ఆదర్శప్రాయమైనటువంటిది, మనందరికీ ఉత్తేజకరమైనటువంటిది, మనందరికీ ధర్మబద్ధమైనటువంటి ప్రవర్తనకు మూలమైనటువంటిది, మనందరికీ సత్యం పట్ల ఆసక్తితో నడిస్తే కలిగేటటువంటి జీవిత సాఫల్యత ఏమిటో నిరూపించేటటువంటి ఓ గొప్ప మహాపురుషుని యొక్క జీవిత గాథే రామాయణం. ఈరోజు ఆధునిక ప్రపంచంలో రకరకాలైనటువంటి వ్యక్తిత్వ వికాసాన్ని ఇస్తున్నాయన్నటువంటి ఆలోచనతో మన భౌగోళికంగా కానీ, సామాజికంగా కానీ, ఇతరత్రమైనటువంటి మనదైనటువంటి జీవన విధానానికి సంబంధం లేనటువంటి అంశాలు అనేకం తెలుసుకుంటూ ఉన్నాం. పాశ్చాత్య దేశాల నుంచి దిగుమతైనటువంటి వ్యక్తిత్వ వికాసం అనేటటువంటి గ్రంథాల ద్వారా మనకు నిజంగా అవసరమా? మనకు నిజంగా అవసరమా? అవసరం లేదు. ఎందుకంటే ఈ చరిత్ర, శ్రీరామచంద్రుని యొక్క చరిత్ర, శ్రీరామచంద్రుని యొక్క జీవితం మనందరికీ ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని నేర్పించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వాస్తవికత కలిగినటువంటి ఒక పాఠం. ఆ పాఠాన్ని మనం చదివి పవిత్రులంగా జీవించేదానికి ఒక మహదవకాశాన్ని మనకి వాల్మీకి అందించాడు. ఎందుకంటే మనకు అందించాలన్నటువంటి ఆలోచనతో వాల్మీకి ఒక ప్రశ్న ఆయన హృదయంలో ఉదయించింది. ఏమని? కోనస్మిన్ సాంప్రదాయంలోకే గుణవాన్ కశ్చ దృఢవాన్ వీర్యవాన్ కృతజ్ఞశ్చ. ఏమిటి మంచి పదాలు? చేసిన మేలు మరవనటువంటి వాడెవరు? దృఢమైనటువంటి నియమబద్ధమైనటువంటి జీవితాన్ని గడిపేటటువంటి వాడెవరు? పరాక్రమవంతుడు ఎవరు?
ఇటువంటి ప్రశ్నలు ఆయనకు ఉదయిస్తే ఆయనకి సమాధానం ఇవ్వడానికి నారదుల వారు ఒక మాట అన్నారు. ఉన్నారా ఇటువంటి వ్యక్తి? ఉన్నారా? కోనస్మిన్ సాంప్రతాంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్య దృఢవ్రత. ఎవరైనా ఉన్నారా దృఢమైనటువంటి నియమబద్ధమైనటువంటి జీవితాన్ని గడిపేవాడు, సద్గుణాలకి ఆలవాలమైనటువంటి వాడు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా పరాక్రమాన్ని జారనటువంటి వాడు, సకల గుణాలకి కూడా కొలువైనటువంటి వాడు ఎవరైనా ఉన్నారా అంటే నారదుల వారు ఆయనకి ఒక అద్భుతమైనటువంటి మార్గాన్ని సూచించాడు. ఆ మార్గం నారదుల వారు వాల్మీకికే కాదు, ఆదికవైనటువంటి వాల్మీకి ద్వారా మనందరికీ కూడా. ఏమని చెప్పాడు ఆయన? ఇక్ష్వాకువంశ ప్రభవో రామో నామ జనైశ్రుత నేతాత్మ మహావీర్య ధృతిమాన్ ద్యుతిమాన్ వసి. అద్భుతమైనటువంటి మాటలు. అయ్యా, ఇక్ష్వాకు వంశంలో సూర్యుడే మూలమైనటువంటి ఆ యొక్క వంశంలో శ్రీరామచంద్రుడు అనేటటువంటి వాడుగా జనం చేత చెప్పబడుతున్నటువంటి ఆ మహనీయుడు, మహాత్ముడు ఎటువంటి లక్షణాలు కలిగి ఉన్నాడు? ఒకటి, ఆయన ఎటువంటి వాడు? నియతాత్మ, శరీరాన్ని మనస్సుని నియంత్రించుకోగలిగినటువంటి వాడు. శరీరం ఉద్వేగానికి గురైనా మనస్సు ఉద్రేకానికి గురైనా ఆ రెండింటినీ కూడా సంయమనం పాటించి అదుపు చేసి ఏమి ఆలోచించాలో, ఏమి చెయ్యాలో, ఏది ప్రజలకు అందించాలో, ఏది ప్రజల ద్వారా తను పొందాలో, సక్రమమైనటువంటి మార్గంలో నడవడం ఎలాగో తెలిసినటువంటి వాడైనా. అందుకనే అక్కడ ఆ పదాన్ని వాడాడు వాల్మీకి గారు నారదుల వారి యొక్క మాటలకి నియతాత్మ. తర్వాత ఏమిటి? ద్యుతిమాన్, సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకునేటటువంటి, ఎటువంటి తడబాటు లేనటువంటి స్థిరమైనటువంటి దృఢమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడు. ఇంకా ఏమిటి ఆయన? కృతజ్ఞశ్చ, చేసిన మేలు ఎప్పటికీ మరిచిపోనటువంటి మహనీయుడు. ఇంకా ఏమిటైనా? ధర్మజ్ఞశ్చ, ధర్మం తెలిసినటువంటి వాడు. ధర్మం తెలిసినటువంటి వాడు కాబట్టి ధర్మాన్ని తప్పనటువంటి వాడు. వశీ, అందరినీ కూడా మంచిదైనటువంటి ఆలోచనలతో, మంచిదైనటువంటి చేతలతో, మంచిదైనటువంటి చూపులతో, మంచిదైనటువంటి శ్రవణంతో, మంచిదైనటువంటి నడకతో, మంచిదైనటువంటి నడతతో అందరినీ తన వైపు తిప్పుకోగలిగేటటువంటి, తన వైపు మళ్లించుకోగలిగేటటువంటి ఆ పరమాద్భుతమైనటువంటి మానవ రూపం తాల్చినటువంటి ఆ మంచితనానికి మనం ఇచ్చుకున్నటువంటి పేరే శ్రీరామచంద్రమూర్తి.
అయితే రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి యొక్క గొప్పతనం మనకి ఎలా అన్వయించుకోవచ్చు? సత్యవాక్య పరిపాలకుడు, ఇచ్చిన మాట తప్పనటువంటి వాడు మహానుభావుడు, పితృవాక్య పరిపాలకుడు, తండ్రి యొక్క మాటని జవదాటనటువంటి వాడు, మాతృవాక్య పరిపాలకుడు, తల్లి యొక్క మాటను జవదాటనటువంటి వాడు, ఏకపత్నీవ్రతుడు, తన భార్య అయినటువంటి సీతను తప్ప మనోవాక్కాయ కర్మల చేత పరాయి స్త్రీని ఎప్పుడూ కూడా అవమానించినటువంటి మహామానవుడు, ఆశ్రిత గణ రక్షకుడు, తనను ఆశ్రయించినటువంటి వాళ్ళు ధర్మబద్ధమైనటువంటి జీవితానికి మద్దతుగా నిలబడేటటువంటి వాడు, దుష్ట వినాశకుడు, దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో, దుర్మార్గమైనటువంటి జీవన విధానంతో, దుర్మార్గమైనటువంటి నీతిని ప్రజల్లో చొప్పించేటటువంటి వాడిని ఖచ్చితంగా వదిలిపెట్టనటువంటి మహోన్నతమైనటువంటి వీరుడు. శ్రీరామచంద్రుని యొక్క సతీమణి అయినటువంటి అమ్మ సీతమ్మ గురించి మనం చెప్పేదే ఉంది, మనం మాట్లాడేదే ఉంది ఈ ప్రపంచంలో? భర్త యొక్క మాటని జవదాటనటువంటి మహా ఇల్లాలు. ఈవేళ ఉన్నటువంటి యావత్ స్త్రీమూర్తుల యొక్క శరీరంలో ఉన్నటువంటి రక్తం మన సీతాదేవి యొక్క రక్తం, మన అమ్మ సీతమ్మ యొక్క రక్తం, సీతమ్మ యొక్క ఆలోచనలు, సీతమ్మ యొక్క ధర్మ విధానం మన స్త్రీలలో నిబిడీకృతమై ఉంది. సీతాదేవి శ్రీరామచంద్రమూర్తితో బయలుదేరి అడవులకు వెళ్ళాలనుకున్నప్పుడు తన అత్తగారు లోకాభిరాముడైనటువంటి శ్రీరామచంద్రుడికి జన్మనిచ్చినటువంటి ఆ మహనీయురాలైనటువంటి కౌసల్యామాత సీత వైపు చూచినప్పుడు సీత కొన్ని మాటలు చెప్తుంది, అద్భుతమైనటువంటి మాటలు. ఏమని చెప్తుందంటే, భర్త విషయంలో ఎలా ప్రవర్తించాలో నాకు తల్లిదండ్రులు నేర్పియే ఉన్నారు. చంద్రుడిని వెన్నెల వదలనట్టు నేను పతివ్రత ధర్మాన్ని విడువను. తీగలు లేకుండా ఎక్కడా వీణ శబ్దాన్ని ఇవ్వలేదు, చక్రం లేకుండా రథం ఎక్కడా నడవలేదు. ఈ సీత లేకుండా శ్రీరాముడు కూడా అరణ్యాలకు వెళ్ళడు, నేను వెళుతాను. ఎంత అద్భుతమైన మాట అండి. ఎంత తరతరాలకి, యుగ యుగాలకి స్త్రీ యొక్క ధర్మాన్ని, స్త్రీ యొక్క జీవిత విధానానికి స్ఫూర్తినిచ్చేటటువంటి అమ్మ యొక్క మాటలు సామాన్యమైనటువంటివా? ఆచరణాత్మకమైనటువంటి జీవితం. సంవత్సరం రోజులు అమ్మ లంకానగరంలో అశోకవనంలో దుఃఖపూరితమైనటువంటి హృదయంతో ఆమె ఉన్నప్పటికీ ఎన్ని రకాలైనటువంటి సంభ్రమాన్ని కలిగించేటటువంటి, ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి, ఆనందాన్ని కలిగించేటటువంటి, సంతోషాన్ని కలిగించేటటువంటి, ఉద్రేకాన్ని, ఉద్వేగాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితులు ఎంత గొప్పవైనా కూడా వాటిని తిరస్కరించి శ్రీరామనామస్మరణతో పరమాద్భుతమైనటువంటి తన యొక్క పాతివ్రత్యాన్ని, భర్త పట్ల స్త్రీ చూపించవలసినటువంటి ధర్మాన్ని, ఆచరించవలసినటువంటి సత్యాన్ని నిరూపించి ఈ ప్రపంచానికి అందించినటువంటి అమ్మ ఆ సీతాదేవి యొక్క ప్రయాణం, జీవిత గమనం మన దేశానికి స్ఫూర్తిదాయకం కాదా?
శ్రీరామచంద్రమూర్తి యొక్క సత్యవాక్ పరిపాలన, ఆయన యొక్క పితృవాక్య పరిపాలన ఈవేళ ఉండేటటువంటి యువతరానికి స్ఫూర్తివంతమైనది కాదా? ఒక బిడ్డ తండ్రితో ఎలా నడుచుకోవాలి, తల్లితో ఎలా నడుచుకోవాలి? తల్లి కౌసల్య కావచ్చు కాక, కానీ ఏ రోజు కూడా సుమిత్ర మాత్రం కానీ తనని అరణ్యానికి పంపించడానికి సిద్ధపడ్డటువంటి కైకా మాత్రం కానీ ఒక్క చిన్న మాట కూడా అనడం కాదండి. ఒక అద్భుతమైనటువంటి అనుమానంతో చూస్తున్నటువంటి తల్లి కైకతో ఆయన ఒక మాట అంటాడు. నాహం అర్ధపరోదేవి లోకమావస్తు ముత్సహే విద్యమాం ఋషిభిస్తుల్యం విమలం ధర్మమాస్థితం. విమలం ధర్మమాస్థితం, విమలమైనటువంటి ఎటువంటి పొరపాట్లకి తావులేనటువంటి అద్భుతమైనటువంటి ధర్మంలో నేను నిలిచి ఉంటాను. ఋషిభిస్తుల్యం, ఋషితో సమానమైనటువంటి హృదయం కలిగినటువంటి వాడిని అనుమానించవలసినటువంటి అవసరం లేదు తల్లి. ఎప్పటికీ ఈ శ్రీరామచంద్రుడు అర్ధప్రధానుడు కాదు. సంపదకి, సంపద ద్వారా వచ్చే సుఖాలకి, సుఖాల ద్వారా వచ్చేటటువంటి అనేక రకాలైనటువంటి శారీరకమైనటువంటి సంతోషాలకి బానిసైనటువంటి వ్యక్తి కాదు ఈ శ్రీరామచంద్రుడు. ధర్మబద్ధమైనటువంటి వ్యక్తిని, ఋషి సమానమైనటువంటి మార్గమునందు నడిచేటటువంటి వ్యక్తిని. తెల్లవారితే పట్టాభిషేకం, ప్రజల యొక్క ఆదరాభిమానాలు పొందినటువంటి వాడు, తన యొక్క కొలువులో ఉన్నటువంటి పెద్దల యొక్క ఆశీస్సులు పొందినటువంటి వాడు అయినటువంటి శ్రీరామచంద్రుడు తండ్రి మాటకిచ్చినటువంటి ఆ విలువ ఈవేళ ఉన్నటువంటి యువతరానికి తెలిస్తే తల్లిని ఎలా పూజించాలో తెలుస్తుంది, తండ్రిని ఎలా పూజించాలో తెలుస్తుంది. తమ్ముళ్ళని ఎంత ప్రేమించకపోతే లక్ష్మణుడు తన జీవితాన్ని 14 సంవత్సరాల పాటు శ్రీరామచంద్రుని యొక్క సేవలో ఉంచగలిగాడు. భరతుడు మేనమామల ఇంటి నుంచి వచ్చినప్పటికీ అన్నని వెతుక్కుంటూ వెళ్ళి చిత్రకూట పర్వతం దగ్గర రాజ్యాన్ని తిరిగి సమర్పించి వద్దని, నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు, నా ధర్మాన్ని నేను నిర్వర్తిస్తాను అని అన్నప్పుడు శ్రీరామచంద్రుడు వలె ఆయన కూడా ఆ అయోధ్యానగర బయట ఆయన ఎంత శ్రీరామచంద్రుని యొక్క నామంతో, శ్రీరామచంద్రుని యొక్క నామధేయంతో ఆ రాజ్యాన్ని పరిపాలించాడు. శ్రీరామచంద్రుడు ఎంతటి ప్రేమని తన తమ్ముళ్లపై ఇంత చూపించకపోతే ఆ తమ్ముళ్ళు శ్రీరామచంద్రుణ్ణి ఇంతగా ప్రేమించగలరా? అంటే ప్రేమను పెంచేటటువంటి పుస్తకం, ప్రేమను పెంచేటటువంటి పుస్తకం, ప్రేమను పంచేటటువంటి పుస్తకం, ప్రేమను నింపేటటువంటి పుస్తకం, ప్రేమని ప్రపంచమంతా విస్తరించేటటువంటి పుస్తకం ఏదన్నా ఉందంటే, గ్రంథం ఏదన్నా ఉందంటే అది భారతదేశంలో ఉద్భవించినటువంటి శ్రీరామచంద్రుని యొక్క, సీతామాత యొక్క, లక్ష్మణదేవుని యొక్క, భరతుని యొక్క, శత్రుఘ్నుని యొక్క అద్భుతమైనటువంటి పుస్తకము.
అందుకనే ఈ ప్రపంచంలో స్వామి వివేకానంద ఆకాశం కింద ఉన్నటువంటి దేశాల్లో అద్భుతమైనటువంటి వైభవాన్ని భారతదేశానికి సంపాదించి పెడుతూ ఒక్క మాట అంటాడు, నాయనలారా, ఈ లోకంలో ఎవరైనా కూడా మంచి నాయకుడు కావాలంటే శ్రీరామచంద్రుని యొక్క జీవితాన్ని చదవండి, మంచి సేవకుడు కావాలంటే హనుమంతుని యొక్క జీవితాన్ని చదవండి అని. సుందరకాండలో ఉన్నటువంటి ఓ చిన్న విషయం, సీతామాతను వెతికాడు, సీతామాత కనిపించలేదు, దిగులు పడ్డాడు, దుఃఖపడ్డాడు, బాధపడ్డాడు. ఈ లోకం నుంచి మనం వెళ్ళిపోదాం అన్నటువంటి దశ దిశ కూడా హనుమంతుడికి ఏర్పడ్డప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, వినాశే బహవో దోష జీవాన్ ప్రాప్నోతి భద్రకం. అయ్యా, మరణిస్తే ఈ లోకంలో మనం సాధించేదే ఉంది, బ్రతికి ఉంటేనే ఈ లోకంలో మనం ఏదైనా సాధించగలం. ఈ లోకంలో మనం అద్భుతమైనటువంటి జీవనంతో తిరిగి మళ్ళీ మనం ఉత్తేజకరమైనటువంటి జీవితాన్ని మనం గడపగలం అన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు రామాయణం ఇవ్వడం లేదా? రామాయణంలో ఆయుధం సీతామాత ఓ సందర్భంలో హనుమంతుడితో అంటుంది, నాయనా, కోపం అనేటటువంటి ఆయుధాన్ని మనం జాగ్రత్తగా కానీ ఉంచుకోకపోతే అది చాలా నష్టాన్ని చేస్తుంది అనేటటువంటి మాటను కూడా అమ్మ చెప్తుంది. అదేవిధంగా ఈ ప్రపంచంలో చేసిన మేలు మరిచిపోకూడదు. ఎందుకంటే హనుమంతుడు అశోకవనంలో ఉన్నటువంటి సీతామాత యొక్క జీవిత స్థితిని చూచి ఆగ్రహించి అక్కడ ఉన్నటువంటి రాక్షస జాతిని మరణానికి దగ్గర చేస్తానంటే అమ్మ ఒక్క మాట మాట్లాడింది, ఈ స్త్రీలే గత కాలంగా నాకు సేవిస్తూ ఉన్నారు, ఈ స్త్రీలే నాకు మనోధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు, ఈ స్త్రీలే నా జీవితంగా నన్ను వాళ్ళు సదా కాపాడుతూ నన్ను వారి యొక్క కరుణతో నన్ను రక్షిస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళ మీద మనం చేసిన మేలు మరవనటువంటి వ్యక్తులుగా మనం కృతజ్ఞతామూర్తులుగా మనం జీవించాలి అని అమ్మ చెప్తూ ఓ మాట చెప్తుంది. అమ్మ, ఒక ఎలుగుబంటు చెట్టు మీద ఉంది హనుమ, ఒక వేటగాడు పొరపాటున ఒక చిరుతపులి చేత తరమబడ్డటువంటి వాడై వేగంగా తప్పించుకునేదానికి ఆ చెట్టు ఎక్కాడు. ఆ చెట్టు కింద చిరుత ఉంది, చెట్టు పైన ఎలుగుబంటు ఉంది. ఎలుగుబంటును చూసి భయపడుతున్నటువంటి వేటగాడితో ఎలుగుబంటు చెప్పింది, నువ్వు భయపడాల్సినటువంటి అవసరం లేదు, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను, ఈ రాత్రికి మన ఇద్దరం ఇక్కడే గడుపుతాం అన్నది. ఇద్దరూ గడుపుతూ ఉన్నారు. సగం రాత్రి అయిన తర్వాత కింద ఉన్నటువంటి చిరుత ఆ ఎలుగుబంటుతో ఒక మాట అన్నది, ఓ ఎలుగుబంటు, వాడు మనిషి, వాడిని నమ్మాల్సినటువంటి అవసరం లేదు, వాడు నీకు హానిని తలపెడతాడు, దయతో వాడిని నీవు బతకడం కోసం వాడిని తోసేయన్నది. అప్పుడు ఆ ఎలుగుబంటి ఒక మాట అంటుంది, నమ్మి వచ్చినటువంటి ఆశ్రితుణ్ణి ఎప్పుడూ కూడా మనం రక్షించాలే తప్ప భక్షించకూడదు అని అన్నప్పుడు చిరుత మౌనాన్ని వహిస్తుంది. తిరిగి మళ్ళీ చిరుత మానవుడితో అంటుంది, మేలుకున్నటువంటి మానవుడితో, నిద్రిస్తున్నటువంటి ఎలుగుబంటు నిన్ను ఉదయాన్నే ఆహారంగా స్వీకరిస్తుంది, నువ్వు నిన్ను రక్షించుకోవాలి అనే ప్రక్రియలో నేనైతే నిన్నేం చేయను, తోసేయి అంటే ఎలుగుబంటిని తోయడం, ఆ ఎలుగుబంటు తప్పించుకోవడం, ఆ తర్వాత వేటగాడిని ఆ ఎలుగుబంటి జాగ్రత్తగా ఈ ప్రపంచం మానవ ప్రపంచంలోకి పంపించడం చూసిన తర్వాత మనకేం కనపడుతుంది? జంతువులో ఉన్నటువంటి న్యాయం కంటే కూడా మనిషిలో ఉన్నటువంటి దుర్నీతే భయంకరమైనటువంటిది. ఇటువంటి భయంకరమైనటువంటి స్థితి నుంచి మానవుడు మాధవుడుగా ఎదగాలి. మానవుడు మానవుడుగా జీవించడానికి అవసరమైనటువంటి కృతజ్ఞతాపూర్వకమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉండాలి అని సీతామాత ఈ కథ ద్వారా అక్కడ ఉన్నటువంటి పరిస్థితికి అనుకూలంగా మనకి చెప్పింది కదా అమ్మ. భరతుని యొక్క ప్రేమ, శత్రుఘ్నుని యొక్క ప్రేమ, శ్రీరామచంద్రుని యొక్క ప్రేమ, హనుమంతుని యొక్క అద్భుతమైనటువంటి సేవ నిరతి, ఇవన్నీ మనం గంటల కొద్ది మాట్లాడుకున్నా కూడా సమయం చాలదు. యుగ యుగాలుగా, తరతరాలుగా, శతాబ్దాలు శతాబ్దాలుగా, దశాబ్దాలు దశాబ్దాలుగా ఆదికవి వాల్మీకి రామాయణాన్ని అనేక రూపాలలో, అనేక భాషలలో, అనేక మాటలలో, అనేక నూతనమైనటువంటి పోకడలలో అనువదించబడింది కదా. అటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తిత్వ వికాసాన్ని ఇచ్చేటటువంటి సత్యమైనటువంటి వాస్తవమైనటువంటి శ్రీరామచంద్రుని యొక్క జీవితాన్ని మనం భారతీయులుగా చదవాలి. భారతీయులుగా సీతామాతలు తయారు కావాలి, శ్రీరామచంద్రులు తయారు కావాలి, భరతులు తయారు కావాలి, లక్ష్మణులు తయారు కావాలి, ఊర్మిళామాతలు తయారు కావాలి, హనుమంతులు తయారు కావాలి. ప్రాణాన్ని ఇచ్చేటటువంటి, స్నేహాన్ని ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి సుగ్రీవులు తయారు కావాలి. ఎవరిని ఎక్కువగా ద్వేషించాల్సిన అవసరం లేదు, అతిగా ఎవరిని అతిగా ప్రేమించాల్సిన అవసరం లేదు. అతి ప్రేమ ఇబ్బందిని కలిగిస్తుంది, అతి ద్వేషం ఇబ్బందిని కలిగిస్తుంది అని తండ్రి చెప్పినటువంటి మాటను విన్నటువంటి అంగదుడు లాంటి అద్భుతమైనటువంటి యువతరం కావాలి. ఈవేళ ఆ వైపుగా మనం రామాయణాన్ని అధ్యయనం చేస్తాం. సరికొత్త రామాయణాన్ని మన జీవితాల్లో, సరికొత్త జీవితాలలో ప్రవేశింపజేసి మనం మరింత వేగంగా భారతదేశం యొక్క పురోభివృద్ధికి మనందరం కూడా పనిచేద్దాం. ఈ సందర్భంగా మనందరికీ ఆ శ్రీరామచంద్రుని యొక్క, సీతాదేవి యొక్క కృపా కటాక్షాలు మన మీద ఉండాలని శ్రీ రామకృష్ణ శారదామాత వివేకానందులు మనల్ని ఆశీర్వదించుదురుగాక. ఇటువంటి శ్రీరామచంద్రుని యొక్క నామాన్ని ఇన్నిసార్లు మనం పలకడానికి, వినడానికి మనకు అవకాశాన్ని ఇచ్చినటువంటి మన BKR news యాజమాన్యానికి మరొక్కసారి నమస్కరిస్తూ ఆపాదమపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.